Trinadha Rao Nakkina ప్రస్తుతం టాలీవుడ్లో బాగా వినిపిస్తున్న పేరు. ఎంత పేరున్నా కావాల్సిన హిట్లు ఉన్నా ఈ డైరెక్టర్ని నిర్మాతలు ఎందుకో సీరియస్గా తీసుకోవడం లేదట. సినిమా చూపిస్తా మామ, నేను లోకల్, ఆహా గురు ప్రేమ కోసమేరా, ధమాకా సినిమాలతో వరుస కమర్షియల్ సక్సెస్లు అందుకుంటూ పోతున్నారు. కమర్షియల్ అండ్ యాక్షన్ ఎంటర్టైనర్ కథలతో హిట్ మీద హిట్ అందుకుంటున్నాడు. రైటర్ ప్రసన్న కుమార్ బెజవాడ, trinadha Rao nakkina కాంబినేషన్కి ప్రస్తుతం టాలీవుడ్లో ఫుల్ డిమాండ్ ఉందని చెప్పాలి. ముఖ్యంగా ధమాకా సినిమా వంద కోట్ల కలెక్షన్స్ అందుకుని అతని క్రేజ్ని అమాంతం పెంచేసింది. విక్టరీ వెంకటేష్తో trinadha Rao nakkina నెక్స్ట్ మూవీ ఉంటుందనే ప్రచారం కొంతకాలం నుంచి నడిచింది. అలాగే నాగార్జునతో కూడా సినిమా చేస్తారనే ప్రచారం నడిచింది. ఎందుకనో అవేవి కూడా పట్టాలు ఎక్కలేదు. ఈ డైరెక్టర్కి ఉన్న సక్సెస్లకి స్టార్ హీరోలతో మూవీస్ చేసే అవకాశం ఉంది. డేట్స్ కూడా ఇవ్వటానికి సిద్ధంగా ఉంటారు. నానితో కూడా trinadha Rao nakkina సినిమా చేయనున్నాడు అంటూ కథనాలు వినిపించాయి. అయితే ఇప్పుడు సందీప్ కిషన్తో trinadha Rao nakkina next project final అయినట్లు తెలుస్తోంది. ఈ మధ్యకాలంలో స్టార్ హీరోలు అందరూ కూడా కాస్త అడ్వాన్స్గా వెళ్ళి కొత్త కథలతో మూవీస్ చేస్తున్నారు. రొటీన్ కమర్షియల్ జోనర్ నుంచి బయటకొచ్చి పాన్ ఇండియా అప్పీల్, యూనివర్సల్ థాట్స్తోనే మూవీస్ చేస్తున్నారు. trinadha Rao నక్కినాకి పెద్ద హీరోల నుంచి ఛాన్సులు రాకపోవటానికి ఇది కూడా ఒక కారణం అనే మాట వినిపిస్తోంది. సందీప్ కిషన్ తాజాగా ఊరు పేరు భైరవకోన సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. ఈ సినిమాకి పర్వాలేదనే టాక్ వస్తోంది. థ్రిల్లర్ జానర్లో వచ్చి ఆడియన్స్ ని మెప్పిస్తోంది. చాలా కాలం తర్వాత సందీప్ ఖాతాలో భైరవకోన సినిమాతో సక్సెస్ పడేలా కనిపిస్తోంది. ఇప్పుడు trinadha Rao nakkina దర్శకత్వంలో అంటే మాక్సిమం కమర్షియల్ ఎంటర్టైనర్ అయ్యే అవకాశమే ఉంటుంది. ఈ జానర్లో వెంకటాద్రి ఎక్స్ప్రెస్ మాత్రమే సందీప్ ఖాతాలో హిట్ బొమ్మగా ఉంది. తర్వాత చాలా ప్రయత్నాలు చేసినా వర్కౌట్ కాలేదు. ఈసారి trinadha Rao నక్కినతో సూపర్ హిట్ కొట్టే అవకాశాలు ఉన్నాయనే మాట వినిపిస్తోంది. ఆయన ట్రాక్ రికార్డ్ బట్టి సినిమా పైనే కూడా బజ్ క్రియేట్ కావచ్చు.